పరిశుద్ధ గ్రంథంలో నుండి మరొక చక్కటి విషయాన్ని గురించి మనం ధ్యానం చేద్దాం. ఈరోజు మనం ధ్యానం చేయబోయే ముఖ్యాంశము, మీరు ధ్యానిస్తున్నది ఏమిటి? మీరు ధ్యానిస్తున్నది ఏమిటి? ప్రభునందు ప్రియులారా, ఈరోజు సమాజములో లేదా భారతదేశములో ధ్యానం అనేది చాలా ప్రాముఖ్యతను సంతరించుకున్నది. ధ్యానం అన్నది ప్రతి ఒక్కరూ చేయాలి అని చెప్పి ఈ ధ్యానానికి ఎంతో ప్రాధాన్యతనిస్తున్నట్టుగా, ఎంతో ప్రాధాన్యతనిచ్చినట్టుగా మనకు కనబడుతుంది. ధ్యానం అంటే ఏమిటయ్యా అంటే ఆ శ్వాస మీద ధ్యాసను కలిగి ఉండేదానినే ధ్యానము అన్నారు. అయితే అలాంటి ధ్యానాన్ని చేస్తూ ఆయుష్కాలాన్ని పెంచుకోవాలని, ఎక్కువ కాలం బ్రతకాలని మానవుడు అనుకుంటున్నాడు. అయితే మనం ఈ యొక్క సమయంలో పరిశుద్ధ గ్రంథంలో మనం ఆలోచన చేస్తే ప్రియులారా, మనము దేని మీద ధ్యానం ఉంచాలి? అసలు అసలు మన ధ్యానం ఏది, దేని గురించి మనం ధ్యానం చేయాలో మనం ఒకసారి గ్రంథాన్ని చూస్తే పరిశుద్ధ గ్రంథంలో నుండి ప్రసంగి గ్రంథము ఏడవ అధ్యాయము పదమూడవ వచనాన్ని మనం చూస్తే ప్రియులారా, ప్రసంగి గ్రంథము ఏడవ అధ్యాయము పదమూడవ వచనాన్ని మనం చూస్తే దేవుని క్రియలను ధ్యానించుడి అంటున్నాడు. ఏం చేయాలి? దేవుని యొక్క క్రియలు. ఏంటి దేవుని క్రియలు? దేవుని క్రియలు అంటే ఏంటి అని మనం ఆలోచన చేస్తే ప్రియులారా, దేవునికి సంబంధించిన క్రియలు, దేవుడు చేసిన క్రియలు, దేవుని క్రియల యందు ధ్యానముంచుడి అని అంటున్నాడు. అంటే దేవుని పనుల మీద, దేవుని యొక్క పనుల మీద ఏం చేయాలంటున్నాడు? ధ్యానముంచాలి. దేవుని పనులమైన పనులపై ధ్యానం ఉంచాలా? ఎస్, అదే చెప్తున్నాడు. దేవుని క్రియలను ధ్యానించండి. ఏంటి దేవుని క్రియలు? దేవుని క్రియలేవి? దేవుని క్రియలు ఏవో తెలిస్తే వాటిపైన ధ్యానము ఉంచగలం. దేవుని క్రియలేవో తెలియకపోతే వాటి మీద మనం ఎలా ధ్యానం ఉంచగలం అనే విషయాన్ని గురించి మనం ఆలోచన చేద్దాం. అసలు ఇంతకీ దేవుని క్రియ అంటే ఏంటి? క్రియ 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 అంటే పని.
దేవుని క్రియ అంటే దేవుని పని ఏంటయ్యా దేవుని పని అని మనం ఆలోచన చేస్తే ఆది కాండము రెండవ అధ్యాయము రెండవ వచనాన్ని మనం చూస్తే, దేవుడు తాను చేసిన తన తన పని అంతటి నుండి ఏడవ దినములోగా సంపూర్తి చేసి విశ్రమించెను. అంటే దేవుడు తన పని, ఏ పని? దేవుని క్రియ ఏది? దేవుడి పని ఏదయ్యా అంటే ఆది యందు భూమి ఆకాశములను సృజించెను. ఇది ఎవరి పని? దేవుని పని. నక్షత్రాలను సృజించెను, ఇది ఎవరి పని? దేవుని పని. సముద్రాలను సృజించెను, ఇది ఎవరి పని? దేవుని పని. అదేవిధంగా భూ జలచరములను సృజించెను, ఇది ఎవరి పని? దేవుని పని. అదేవిధంగా అదేవిధంగా ఆకాశములో ఎగురు పక్షులను సృజించెను, ఇది ఎవరి పని? దేవుని పని. ఇలా మనం ఆలోచన చేస్తే ఇవన్నీ కూడా దేవుని క్రియలు, దైవ క్రియలు. ఈ దైవ క్రియల మీద, దేవుని క్రియల మీద ఏం చేయాలంటున్నాడు? ధ్యానముంచు ఉంచుడి. దేవుని క్రియల మీద ధ్యానముంచండి. ఎందుకు ధ్యానముంచండి? ఎందుకు ధ్యానముంచండి తెలుసా? దేవుడు ఏ ఏ పనులు చేశాడో, దేవుడు ఏ ఏ పనులు చేశావో చేశాడో. మీ నా మీరు అడిగారు అనుకో, మీ నాన్న మీ నాన్న అంటే మా నాన్న అంటే మా నాన్న అంటే మా నాన్న అంటే నన్ను చదివించాడు, నన్ను పోషించాడు, నా కోసం ఇల్లు కట్టించాడు, నా కోసం పొలం కొన్నాడు, నా కోసం అది చేశాడు, ఇది చేశాడు అని చెప్తారా చెప్పరా? దేవుడంటే ఇప్పుడు దేవుడంటే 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 దేవుడే అని అన్నామనుకో, ఇది సరి అయిన సమాధానమా? కాదు ప్రియులారా, ఇది సరి అయిన సమాధానం అసలు కానే కాదు. దేవుడంటే దేవుడంటే ఆయన సృష్టికర్త, దేవుడంటే నీకు జన్మనిచ్చినవాడు, దేవుడంటే గొప్పవాడు అనే విషయం నీకు తెలియాలి. నీకు తెలియాలంటే నువ్వేం చేయాలి? దేవుని క్రియల మీద ధ్యానముంచాలి. దేవుని క్రియల మీద ధ్యానముంచితేనే దేవుడి యొక్క గొప్పతనం తెలుస్తుంది. చూడండి ఒకసారి, అలా ధ్యానం చేసిన ఒక భక్తుడు ఏమని చెబుతున్నాడో మీరు ఒకసారి చూడండి, ఒకసారి చూడండి. నూట పదకొండవ కీర్తన, నూట పదకొండవ కీర్తన రెండవ వచనాన్ని మనం చూస్తే ప్రియులారా, నూట పదకొండవ కీర్తన రెండవ వచనం, యెహోవా క్రియలు గొప్పవి, వాటి యందు ఇష్టము గలవారందరూ వా వాటి యందు ఇష్టము గలవారందరూ వివరించుదురు. ఎవరు? దేవుని క్రియలు ఎలాంటి అంటున్నాడు భక్తుడు? చాలా గొప్పవి. దైవక్రియలు ఎంతో గొప్పవి, ఎంతో గొప్పవైన దేవుని క్రియలు. ఈ గొప్పవైన దేవుని క్రియలు, గొప్పవైన దేవుని క్రియలను ఒక వ్యక్తి ధ్యానించాడు. ఎవరికి పడితే వాడికి అర్థం కావు. మీరు ఆలోచించారా? ఇంట్లోన ఒక తండ్రి ఇంట్లో అందరికి అర్థమవుడు. ఎందుకు అర్థమవుడు?
ఇంట్లో నిత్యం ప్రతిరోజు తాగు ప్రతిరోజు అల్లరిచిల్లరగా తిరిగే వ్యక్తికి తండ్రి విలువ ఆ వ్యక్తికి తెలియదు. ఎందుకు తెలియదు? ఆ వ్యక్తి విలువ లేనివాడు, విలువ తెలియనివాడు కాబట్టి ఆ వ్యక్తికి విలువ తెలియదు. ఎవరికి తెలుస్తుంది విలువ? తండ్రి దగ్గరే ఉండి తండ్రి కష్టాన్ని చూసి అర్థం చేసుకునే వాడికి తెలుస్తుంది. అదేవిధంగా దేవుని క్రియలు కూడా, దైవ క్రియలు కూడా ఎవరికి పడితే వారికి తెలియవు, ఎవరికి పడితే వారికి అర్థం కావు. నీకేముండాలి తెలుసా? అవును దేవుడు నా కోసం ఏం చేశాడు, అవును దేవుడు నా కోసం ఏం చేశాడు, అవును దేవుడు ఏం చేశాడని మనము దేవుని క్రియలను ధ్యానించాలి. ధ్యానిస్తే దేవుడు అర్థమవుతాడు. ధ్యానిస్తే ఏమవుతాడు? దేవుడు అర్థమవుతాడు. అందుకే దేవుడు భక్తుడు అంటున్నాడు, దేవా నీ క్రియలు నీ నీ క్రియ నీ నీ యొక్క క్రియలు ఎంతో గొప్పవి. ఈ గొప్పతనం నేను ఎప్పుడు చేశాను తెలుసా? ధ్యానించినప్పుడు. ఎందుకంటే ఈ నీ క్రియల మీద నీ క్రియల మీద నాకు ఎంతో ఇష్టం ఉంది. నా దేవుడు నా కోసం ఏం చేశాడు, దేవుడు నా కోసం ఏం చేశాడని నేను తెలుసుకున్నా. నేను తెలుసుకున్నాను కాబట్టి, తెలుసుకోవాలని నాకు ఇష్టం ఉంది కాబట్టి, నాకు ఇష్టం ఉండబట్టే నేను తెలుసుకున్నా. ఎందుకంటే ఇష్టం లేనివాడు ఎవడు కూడా తెలుసుకోడు. కనుక ప్రియులారా, దేవుని క్రియలు ధ్యానిస్తాడు. ఎవరు ధ్యానిస్తారయ్య అంటే దైవ క్రియల మీద ఇష్టమున్న వారే దేవుని యొక్క క్రియలను ధ్యానిస్తారు. దేవుని యొక్క క్రియలను ధ్యానించినటువంటి భక్తుడు చెబుతున్నాడు, ఏమంటున్నాడంటే, దేవా నీ క్రియలు ఎంతో గొప్పవి. గొప్పవి అని ఎవరు చెబుతున్నారంటే ధ్యానించిన వ్యక్తే చెబుతున్నాడు. మరొక మరొకరిని చూద్దాం. అదే నూట నాలుగవ కీర్తన, నూట నాలుగవ కీర్తన ఇరవై నాలుగు వచనం. యెహోవా నీ కార్యములు ఎన్నెన్ని విధములుగా ఉన్నవి, జ్ఞానము చేత జ్ఞానము చేత వాటిని నిర్మించితివి. పెద్ద జీ విశాలమైన సముద్రమును, లెక్కలేనన్ని చరములను, చిన్న జీవులను విశ చిన్న జీవులను పెద్ద జీవులను, మకరములను నిర్మించి వాటికి ఆహారం ఇచ్చుచున్నావు అంటున్నాడు. ఏమంటున్నాడు భక్తుడు? భక్తుడు దేవుని క్రియలు ధ్యానిస్తున్నాడు. ధ్యానిస్తుంటే ఈ వ్యక్తికి ఏమి తెలుసా? దేవుని కార్యములు ఎన్నెన్ని విధాలంటే ఎన్ని విధాలని చెప్పలేము. నీ క్రియలు ఎన్నెన్ని విధములు, ఎన్నెన్ని విధములు. సముద్రములు, సముద్రములో తిరిగే జీవరాశులు, సముద్రములో ఉండే మత్స్యములు, సముద్రములో ఉండే మకరములు. ఏమంటున్నాడు? మకరములు. నువ్వు మకరములను కూడా నిర్మించితివి అంటున్నాడు. మకరం అంటే ఏంటి తెలుసా? మకరాల్ని ఇప్పుడు మనం ఏమని పిలుస్తామంటే డైనోసర్స్ అంటారు. ఏమంటారు? డైనోసర్స్. డైనోసర్స్ ఎంత ఉంటుందో తెలుసా? సుమారు అది ఒక్క డైనోసర్స్ వచ్చేసి డెబ్బై, మీరు గమనించారా, డెబ్బై మీటర్ల పొడవులో ఉంటుంది. డెబ్బై మీటర్లు, వంద మీటర్లు, అర్ధ కిలోమీటర్లు, చాలా పెద్ద పెద్దవి. ఇలా పెద్ద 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 డైనోసార్లు అందరినీ కూడా దేవుడు ఏం చేశాడు? పోషించాడు. మరి పోషించినటువంటివి ఏమైపోయావంటే, ఎప్పుడైతే ఆదామవ్వలు ఆదామవ్వలు అన్నవారు ఆదామ మానవులు అన్నవారు భూమి మీద పుట్టారో, భూమి మీద పుట్టిన తర్వాత కొంతకాలం ఉన్నాయి, కొంతకాలం ఉన్నాయి, కొంతకాలం ఉండి దేవుడు వాటిని అంతరింప చేశాడు. ఎందుకంటే దేవుడు జ్ఞానంతో చేశాడంటే వాటిని. దేవుడు ఏం చేశాడు? ఏదైతే చేశాడు? జ్ఞానంతో దేవుడు చేశాడు, జ్ఞానం లేకుండా చేయలేదు మనోళ్ళు. అందుకే ఒక ఒక వ్యక్తి అన్నాడట, ఒక పెద్ద ఆ మర్రి చెట్టు కింద పడుకొని ఒక వ్యక్తి అన్నాడట, అసలు దేవుడికి జ్ఞానమే లేదండి అన్నాడట. ఎలాగంటే దేవుడు అనేవాడు చూడండి, చిన్న సోరకాయ తీగకు ఇంతలా సోరకాయ పెట్టి, ఎంతలా అది ఇంతలా సొరకాయ పెట్టి, దేనికి ఇంత పెద్ద మర్రి చెట్టుకి ఏం పెట్టాడు? ఇంత చిన్న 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 కాయలు పెట్టాడు. దేవుడు అనేవాడికి అసలు జ్ఞానమే లేదన్నాడట అని అనుకో అని అని మాట్లాడుతూ మాట్లాడుతూ ఆ మర్రి చెట్టు కింద ఆ మర్రి చెట్టు కింద పడుకున్నాడు. మర్రి చెట్టు కింద పడుకున్న తర్వాత మర్రి చెట్టు కింద పడుకున్న తర్వాత కొద్దిసేపు అయిన తర్వాత ఏం చేశాడు? మర్రికాయలు ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి అంతా అక్కడక్కడక్కడక్కడక్కడ తల దగ్గర అన్నీ పడ్డాయి. పడి లేచాడు. లేచి ఇట్లా దులుపుకున్నాడు. దులుపుకుని ఆలోచించాడు, ఓహో ఇవే గనుక ఇవే గనుక సోరకాయంతలా ఉండి నా నెత్తి మీద పడి ఉంటే నెత్తి ఏమయ్యేది? కాళ్ళ మీద పడి ఉంటే కాళ్ళు ఏమయ్యేవి? కడుపు మీద పడి ఉంటే కడుపు ఏమయ్యేది? అయ్యో బాబు, దేవుని అర్థం చేసుకోవటం నేనే తప్పు చేశాను. దేవుడు మాత్రం ఎప్పటికీ జ్ఞానవంతుడే, ఎప్పటికీ. అందుకే భక్తులు అంటున్నాడు, ఎవరికైనా చూడండి, ఆయన క్రియలు ధ్యానిస్తేనైనా గొప్పతనం తెలుస్తుంది, లేకపోతే ఆయన గొప్పతనం తెలీదు. అదేవిధంగా భక్తులైన వారందరూ ఆయన క్రియలు ధ్యానించారు. ఎన్నెన్ని విధాలయ్యా అసలుకి నీ కార్యాలనేవి జ్ఞానంతో చేశారు, నువ్వు జ్ఞానంతో చేసావయ్యా అని భక్తుడు చెబుతున్నాడు. కనుక ప్రియులారా, ఆ క్రియలను మీరు ఆలోచించారా? మనకు తెలిసిన దైవ క్రియలను ఎప్పుడు మనం దాచిపెట్టకూడదు. మనం అర్థం చేసుకున్న దేవుని క్రియలను సభ్య సమాజానికి, చుట్టుపక్కల ఉన్నటువంటి వారికి మనం చెప్పాలి. ఏం చేయాలి? చెప్పవలసిన బాధ్యత మనందరి మీద ఉన్నది. అందుకే ప్రియులారా, దేవుని కార్యాలన్నవి మనం ఏం చేయకూడదో, భక్తులు ఏం చేయలేదో మనం ఒకసారి గ్రంథాన్ని చూస్తే, యోబు గ్రంథం ఇరవై ఏడో అధ్యాయం పదకొండో వచనాన్ని మనం చూస్తే, యోబు గ్రంథం ఇరవై ఏడో అధ్యాయం పదకొండు వచనం, దేవుని క్రియలను మేము దాచిపెట్టము. దేవుని క్రియలను మేము ఏం చేయమంటున్నాడు? దాచిపెట్టము. దేవుని కార్యక్రమాలను మేము ఎప్పటికీ కూడా దాచిపెట్టే అవకాశాలు లేవు. మేము వాటి గురించి మాట్లాడుతాం, వాటి గురించి మేము చెబుతాం, వాటి గురించి మేము వివరిస్తాం. కనుక ప్రియులారా, దేవుని యొక్క కార్యాలన్నవి, దేవుని యొక్క క్రియలను గురి క్రియల మీద నువ్వేం చేసే ఏం చేయాలి తెలుసా? ధ్యానం ఉంచాలి. దేవుని క్రియల మీద ధ్యానం ఉంచితే ఆయన గొప్పతనమేమో తెలుస్తుంది. దేవుని క్రియల మీద ధ్యానం ఉంచాలంటే దేవుని క్రియల మీద ధ్యానం ఉంచాలి, దేవుని యొక్క కార్యక్రమాల మీద ధ్యానం ఉంచాలి. ఈ భూమి ఎలా వచ్చింది, ఆకాశం ఎలా వచ్చింది, సూర్యుడు ఎలా వచ్చాడు, చంద్రుడు ఎలా వచ్చాడు, నక్షత్రాలు ఎలా వచ్చాయి, అసలు భూమి మీద కొండలు ఎలా వచ్చాయి, సముద్రాలు ఎలా వచ్చాయి, అసలు వర్షం ఎలా వస్తుందనే విషయాలపైన నువ్వు ధ్యానం ఉంచాలి. ధ్యానం ఉంచుతూ ధ్యానం ఉంచితే దేవుడు నీకేమవుతాడు? అర్థమవుతాడు. దేవుడు మనకేమవుతాడు? అర్థమవుతాడు. అర్థం దేవుణ్ణి అర్థం చేసుకునేటువంటి ఏకైక మార్గమే అదే బైబిల్. ఏదేది? నెంబర్ వన్ ఏది తెలుసా? దేవుని అర్థం చేసుకునే ఒకటే ఒక ప్రక్రియే ప్రకృతి. రెండవ ప్రక్రియే దేవుని యొక్క వాక్యం. మొదటి మనిషిని ఎలా చూచారా? మనిషి దేవుని అర్థం చేసుకోవాల్సింది, మనిషి దేవుని తెలుసుకోవాల్సింది నెంబర్ వన్ ప్రకృతిని చూసి తెలుసుకోవాలి. నెంబర్ టూ బైబిల్ను చదివి తెలుసుకోవాలి. ప్రకృతిని చూసావా? చూస్తే ఇవన్నీ కనబడతాయి. మీరు ఆలోచించారా? మన ఇంట్లోకి వచ్చిన తర్వాత కొత్త కొత్త వస్తువులు కనబడ్డాయి అనుకో, ఎవరు తెచ్చారు, ఎవరు పెట్టారు, ఎక్కడివి ఇవన్నీ అని అడుగుతామా అడగమా? ఈ సృష్టిలో ఇన్ని కొత్త కొత్త వస్తువులు కనబడ్డా మనం ఎప్పుడు ఎప్పుడు అడిగామా? అడిగామా? అడగలేకపోతున్నాం. కారణం ఎందుకంటే ఆ ఉంటాయిలే, ఏం చేస్తాం? అంతేందుకు మన ఇంటి ముందు ఎవరైనా కొత్త వేరే వాళ్ళు చెప్పులు తీసుకుని వచ్చి ఇంటి ముందు వదిలిపెడితే ఎవరు ఇవి, ఎక్కడివి, ఎవరు వచ్చారు, ఎందుకు వచ్చారు అడగతారా అడగరా? మరి సృష్టిలో ఇన్నిన్ని కొత్త కొత్త రకాలు అవి ఉంటే మనం ఎప్పుడైనా అడిగామా? అడగలేకపోతున్నాం. అందుకే అడగాలి, తెలుసుకోవాలి. అడగాలి, తెలుసుకోవాల్సిన బాధ్యత ఎవరి మీద ఉంది తెలుసా? మనందరి మీద ఉన్నది. ఆయన క్రియలను తెలుసుకుంటే ఆయన ఎలా కనబడతారో తెలుసా? ఆయన ఎలా కనబడతారో చూడండి ఒకసారి. హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము తొమ్మిదో వచనం. హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనం. ఆయన తన కార్యములను ముగించి విశ్రమించిన ప్రకారము మనము కూడా మన కార్యములన్నీ ముగించి ఆయన విశ్రాంతిలోనికి ప్రవేశించాలి. దేవుడు ఏం చేశాడు? దేవుడు ఏం చేశాడు? తన కార్యములు, ఏవి కార్యములు? మొదటి దినము, రెండవ దినము, మూడవ దినము, నాలుగవ దినము, ఐదవ దినము, ఆరవ దినము, ఇలా మనం ఆలోచిస్తే ఏడు దినాలు సృష్టి చేశాడు, కష్టపడ్డాడు. ఆ ఆరు దినాలు కష్టపడ్డాడు. ఏడో దినం ఏం చేశాడు?
విశ్రాంతి తీసుకొన్నాడు. అదేవిధంగా దేవుని క్రియలను ధ్యానిస్తే నీకేం గుర్తొస్తుంది తెలుసా? దేవుని పని అన్నది గుర్తొస్తుంది. దేవుడి పని ఏంటి? దేవుని పని, నేను దేవుని పని చేయాలి, నాకు కూడా అప్పగించబడింది పని ఏది? నాకు కూడా దేవుడు పని అప్పగించాడు. దేవుడు తన పనిని తను ప్రారంభించి త్వరలో ముగించాడు. నేను కూడా దేవుడు నాకు అప్పగించిన పనిని పూర్తి చేసి దేవుడు ఉండే పరలోకానికి చేరాలనే విషయం అర్థమవ్వాలంటే నువ్వేం చేయాలి? దేవుని క్రియలను ధ్యానించాలి. దేవుని క్రియలను ధ్యానిస్తే దేవుడు నీ కోసం ఏం చేశాడు? నీ ఆత్మరక్షణ కోసం ఏం చేశాడు? నీ కోసం ఏం చేశాడంటే సృష్టి చేశాడు. నీ ఆత్మరక్షణ కోసం యేసును పంపాడు, వాక్యాన్ని ఇచ్చాడు. నిన్ను రక్షించడం కోసం ప్రవక్తలను పంపాడు. నిన్ను రక్షించడం కోసం యేసుక్రీస్తును పంపాడు. నిన్ను రక్షించడం కోసం అపోస్తలులను పంపాడు. నిన్ను రక్షించడం కోసం నిన్ను రక్షించడం కోసం ఎంతోమంది సేవకులను పంపిస్తున్నాడు. పంపించిన వారి మాటలు విని నువ్వు మారాలని. ఏం చేయాలని? నువ్వు మా ఒక సేవకుని దగ్గరకు వచ్చాడంటే ఇది దేవుని క్రియ. ఆ మాటలు విని నువ్వు మారాలి, నీ బ్రతుకు మార్చుకోవాలి, నీ జీవితాన్ని మార్చుకోవాలని మా నిన్ను మార్చాలన్నది ఎవరి క్రియ? దేవుని క్రియ. ఆ క్రియను మనమందరం కూడా ధ్యానించి అర్థం చేసుకొని దేవుని కోసం బ్రతకాలని మీకు తెలియజేస్తూ దేవుడి మాటలు మనం వినికిడిలో భద్రపరచునుగాక. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, మీ మాటలు విన్నాము. విన్న మాటల ప్రకారముగా మేమందరం బ్రతికే భాగ్యమును, ధన్యతను, కృపను ప్రసాదిస్తారని, మోకరించిన ప్రతి బిడ్డను మీరు చల్లగా కాపాడుతారని యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ ఇక్కడ చేరువచ్చిన మనందరిపై, ప్రపంచంలో సకల పరిశుద్ధులపై సదాకాలము తోడై ఉండి ముందుకు నడిపించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.